అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే.
అమ్మ, ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా విడాకులు తీసుకోవడం, భార్య భర్తల మధ్య గొడవలు రావడం, అంటే పెళ్లి ముహూర్తాలు పెద్దవాళ్ళ సమక్షంలో సా పెళ్లి జరిపించినా కూడా గొడవలు అవుతున్నాయి, గొడవలై దూరం అవుతున్నారు. పిల్లలు ఉన్నప్పటికీ కూడా ఎవరి గురించి ఆలోచించకుండా దూరం అవుతున్నారు. అసలు ఎందుకు గొడవలు వస్తున్నాయి అనేసి అంటారు ఇద్దరి మధ్యలో? అసలు విడిపోకుండా ఉండాలి అనేసి అంటే ఏదైనా రెమెడీ ఉందంటారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ, సర్వసాధారణంగా వివాహం అనేది హిందూ సాంప్రదాయంలో లక్ష్మీనారాయణులుగా భావించి తల్లిదండ్రులు కన్యాదానం ఇచ్చి వివాహం చేయడం అనేది జరుగుతుంది. సర్వసాధారణంగా ఒక స్త్రీ పురుషుణ్ణి చూసే విధానం, పురుషుడు స్త్రీని చూసే విధానం అనేది మారిపోతూ వస్తుంది. కేవలం పురుషుడేంటి, అమ్మాయి యొక్క భౌతిక శరీరాన్ని చూస్తున్నాడు. కలర్ ఏ విధంగా ఉంది, స్ట్రక్చర్ ఏ విధంగా ఉంది, ఆస్తి ఎంత వస్తుంది, ఇవచ్చి వివాహం చేసుకోవాల్సిన భార్యలో చూడాల్సిన అన్నెసెసరీ విషయాలు ఒకటి. ఇంకొకటి ఏంటంటే అమ్మాయిలు ఏం చేస్తున్నారంటే అబ్బాయి యొక్క ఆదాయం గవర్నమెంట్ జాబా కాదా, అతనికి ఎంత వస్తుంది, ఏ పొజిషన్లో ఉన్నాడు, ఇది కూడా అమ్మాయి అబ్బాయిలో చూడాల్సినటువంటి అన్నెసెసరీ మ్యాటర్. ఎందుకు అన్నెసెసరీ అంటున్నానంటే వీళ్ళు ఎక్స్పెక్టేషన్స్తో పెళ్లి చేసుకున్నప్పుడు అందం పోవచ్చు, ప్రెగ్నెన్సీ అయ్యి డెలివరీలు అయితే షేప్స్ మారిపోతాయి, కలర్ మారచ్చు, ఫేస్లో గ్లో తగ్గిపోతుంది.
అవును.
అప్పుడు ఏ అబ్బాయి అయితే కలరు స్ట్రక్చర్ చూసి పెళ్లి చేసుకున్నాడో మారిపోయినప్పుడు భార్య కన్నా అందంగా వేరే అమ్మాయి కనిపిస్తే అట్రాక్ట్ అవుతాడు, ఆ అమ్మాయి కన్నా అందంగా కనిపిస్తే ఇంకొకరికి అట్రాక్ట్ అవుతారు. అలాగే ఎండ్ పాయింట్ ఉండదు, మారుస్తూ వస్తాడు అన్నమాట. దానివల్ల ఇంట్లో గొడవలు, విడాకులు. ఈ అమ్మాయి ఏంటి, మనీ ఎక్స్పెక్టేషన్స్తో పెళ్లి చేసుకున్నప్పుడు ఆస్తి రాకపోవచ్చు, జాబ్ పోవచ్చు. అలాంటప్పుడు ఈ అన్నెసెసరీ ఎక్స్పెక్టేషన్స్, అన్వాంటెడ్ విషయాల్ని మేజర్గా తీసుకొని జరిగే వివాహాలు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. వీటి వల్ల బంధాలు అనేది విచ్ఛిన్నం అయిపోతాయి. ఒకటి, ఎప్పుడైతే భార్యాభర్తల సంబంధం అనేది ఒక విలువల మీద, మానవతా విలువల మీద ఆధారపడి ఉంటుందో, ఒక ఎదుటి యొక్క స్త్రీలో తన ఇంటిని చక్కగా చూసుకునేటువంటి నైపుణ్యత, ఆమె యొక్క స్వభావం, ఆమె యొక్క క్యారెక్టర్ అంటారు, మంచితనం, దీన్ని చూసి వివాహం చేసుకుంటాడు. అప్పుడు ఆ వివాహం అనేది చాలా బాగుంటుందన్నమాట. ఎదుటి వ్యక్తి శాలరీ మీద కాకుండా అతని యొక్క వ్యక్తిత్వం, అతను ఎంత దాకా కలిసి ఉండగలడు, అతని ఫ్యామిలీకి ఏ విధమైన విలువలు ఇస్తాడు, అతని తత్వం ఏంటి, ఈ విధంగా మానవతా విలువలు చూసి పెళ్లి చేసుకోవడం ద్వారా ఎన్ని కష్టాలు వచ్చినా ఇద్దరు కలిసి ఉండడం. ఇప్పుడు పసుపు, సున్నం ఇవి రెండు తీసుకున్నప్పుడు ఏంటి, రెండు కలిపినప్పుడు ఏమవుతాయి? కలర్ మారుతుంది.
అవును.
అంటే భార్యాభర్తలు ఎప్పుడైతే ఏకమవుతారో వారి వారి స్వభావాల్ని విడిచిపెట్టి, నేను నేను అనుకునే స్వభావాన్ని విడిచిపెట్టి ఎప్పుడు మనము, మనది, మన కుటుంబం అనే ఒక తత్వానికి వస్తారో వాళ్ళ పర్సనల్ ఈగోలు, హట్ చేసేసినాడు అనటం, లేకపోతే నన్ను తిట్టాడు అనటం, ఇలాంటివన్నీ పోయి నా డబ్బులు, నా ఆస్తి, నా ఇల్లు ఇటువంటివి పోయి మనది, మనకు, మన కుటుంబం, మన విలువలు అని ఎప్పుడు ఏకమవుతారో అప్పుడు ఆ కుటుంబం అనేది నిలబడుతుందన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
భార్యాభర్తల సంబంధం అంటే ఏంటి? ఒకరి కష్టంలో ఒకరు తోడుండటం, ఒకరికి లేకపోయినా ఒకరు పెట్టడం, ఒకరిని చూసుకోవడం. ఒక వివాహం అయిపోయిన తర్వాత ఒకవేళ యాక్సిడెంట్ అవ్వచ్చు, బాడీ పార్ట్స్ తీసేయచ్చు, ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు.
ఉమ్.
అలా అని అతన్ని వదిలేసి ఇంకో పెళ్లి చేసుకుంటామా? లేదు కదా.
అవును.
అంటే చూసుకోవాలంటే ఆ అమ్మాయికి మానవతా విలువలు ఉండాలి కదా, భర్త అనే భావన ఉండాలి కదా.
ఉమ్.
కాబట్టి ఇటువంటి భావనలు పెంపొందించడానికి పూర్వంలో కౌళ సాధనలు అనేవి ఉండేవి.
ఉమ్.
కౌళ సాధన అంటే ఏంటి? భర్త స్వామివారి దీక్షలో ఉండటం, భార్య అమ్మవారి దీక్షలో ఉండటం, దీన్ని కౌళ సాధన అంటారనమాట.
ఉమ్.
ఎందుకు? భర్త భార్యలో అమ్మవారిని చూస్తాడు, భార్య భర్తలో స్వామివారిని చూస్తుంది. ఇలాంటి వాటి చూసేటటువంటి ప్రక్రియలు అసలు ఉన్నాయా అంటే, దైవాన్ని ఎప్పుడు భార్య అనేది భర్తలోనే చూసుకోవాలి.
ఉమ్.
సర్వసాధారణంగా ఇండియాలోనే ఉంది. ఒక స్త్రీలో దేవతను చూసేటటువంటి సంస్కృతి ఏ దేశంలోనూ లేదన్నమాట, ఇండియాలో మాత్రమే ఉంది.
ఉమ్. అవును.
దీనిని కౌళ సాంప్రదాయం అంటారు. అసలు ఇవన్నీ సమాజంలో ఉన్నాయా అంటే, మీరు యోగి ఆదిత్యనాథ్ని తీసుకున్నట్లయితే ఆయన కుమారి పూజ చేశారు. ఒక చిన్న పాపను తీసుకొచ్చి ఆమె పాదాలు కడిగి ఆమెకు పూజ చేయడం జరిగింది.
ఉమ్.
అది కూడా తంత్రమే, అంటే అమ్మాయికి పూజ చేసినట్లు కాదు, ఆ అమ్మాయిలో ఉన్నటువంటి కుమారి శక్తి, కుమారి దేవత అమ్మవారికి పూజ చేసినట్టు.
ఉమ్. అవును.
సువాసిని పూజలు ఉన్నాయి.
ఉమ్.
సువాసిని పూజలప్పుడు పిలుస్తాం వరలక్ష్మి వ్రతం రోజు. వచ్చిన వాళ్ళకి కాళ్ళు కడిగి పసుపు కుంకుమ ఇచ్చి వాయినాలు ఇస్తాం.
ఉమ్.
ఎందుకు ఇస్తాం? ఆమె దేవతని కాదు కదా, ఆమె రూపంలో అమ్మవారు వచ్చి వాయనం ఇప్పించుకొని నన్ను అనుగ్రహిస్తుంది అన్నటువంటి ఒక ఆలోచన అన్నమాట.
ఉమ్. అవును.
ఏంటి సువాసిని పూజలో, కుమారి పూజలో ఉన్నటువంటి అంతరార్థం ఏంటి? కుమారి దేవతలు శ్రీ మహాలక్ష్మి స్త్రీల రూపంలో వచ్చి మనల్ని అనుగ్రహిస్తుంది అని.
ఉమ్.
ఆ విధంగా భార్యలోను భర్త, భర్తలోను భార్య దివ్యత్వాన్ని ఎప్పుడైతే చూస్తారో, ఆ దివ్యత్వాన్ని పెంపొందించడానికి సాధనలు ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
దాని ద్వారా వాళ్ళిద్దరికీ బాండింగ్ అనేది పెరుగుతుందన్నమాట, శక్తి పెరుగుతుంది.
హ్మ్.
కుటుంబంలో ఒకరిలో ఒకరి దివ్యత్వాన్ని చూసుకోగలుగుతారు.
హ్మ్.
అమ్మ మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఉంటుంది, ఆడవాళ్ళ మంగళసూత్రానికి చాలా శక్తి ఉంది.
హ్మ్. అవును.
సతీ సావిత్రి కథను తీసుకున్నట్లయితే భర్తని యముడు తీసుకెళ్ళిపోతుంటే అమ్మవారు ఆయన యొక్క ప్రాణాన్ని తీసుకుని వచ్చింది సావిత్రిదేవి అని. ఎక్కడి నుంచి వచ్చింది ఆమెకు శక్తి? ప్రపంచంలో అత్యంత గొప్పది ఏంటో తెలుసా? పాతివ్రత్య మహిమ. అంటే ఏ స్త్రీ అయితే తన భర్తకే కట్టుబడి ఉంటుందో ఆ స్త్రీ యముడితో కూడా పోరాడగలదు, యముడిని కూడా ఓడించగలదు అని చెప్పి ఉంది.
హ్మ్.
ఇవన్నీ నిజంగా ఉన్నాయా? ఇవి కట్టుకథలేమో, లేకపోతే స్టోరీస్ క్రియేట్ చేసుకున్నారేమో అని అడగచ్చు. నిజంగానే ఉంది. ఎవరైతే పూజలు చేస్తారో స్త్రీలు, వాళ్ళ భర్తలు ఎప్పుడూ గమనించండి, చాలా బలంగా ఉంటారు సమాజంలో.
ఓకే. హ్మ్.
ఎవరైతే ఇంట్లో బాగా దీపం పెట్టి బాగా పూజ చేసి ఉపాసన చేసే లేడీస్కి భర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడు అతి ఉన్నతమైన స్థానంలో ఉంటారు, బాగా ప్రొటెక్టివ్గా ఉంటారు.
హ్మ్.
గమనించండి అది.
హ్మ్. ఆ, అలాగే అమ్మ, ఇప్పుడున్న కాలంలో అలా పూర్వకాలంలో చేసినట్టు ఇప్పుడున్న జనరేషన్లో అమ్మ ఎవరు చేయలేరు. ఎందుకంటే బిజీ బిజీగా వర్క్ చేయడంలో కానీ ఇంటి పనులు చేయడంలో కానీ బిజీగా ఉంటున్నారు. మరి అలాంటి వాళ్ళు ఇంకేదైనా చేయొచ్చు అంటారా?
మనం పూర్వకాలంలో భోజనం చేసేవాళ్ళం, ఇప్పుడు మానేసాము, టైం లేదని.
అవును. లేదమ్మా.
ఎందుకంటే భోజనం శరీరానికి అవసరం. శరీరానికి భోజనం లేకపోతే మనం ముందుకెళ్ళలేం, అవునా?
ఉమ్. అవునమ్మా.
అలాగే దేవతా పూజలు ఉపాసనలు కూడా డైలీ మనం చేసుకోకపోతే ఏమవుతుంది? అందరూ బాగానే ఉన్నారు కదా అంటే ఇంకా బాగుండేవాళ్ళు.
ఉమ్.
ఒకవేళ చేసునింటే ఇంకా బాగుండేవాళ్ళు అన్నమాట. ఏంటంటే ఇప్పుడు మీకు ఎవరైనా భోజనం పెట్టారు, ఒక పొల్యూటెడ్ భోజనం పెట్టారు, అది తిన్నా మీకు హెల్తీ లేదు.
ఉమ్.
అలాంటప్పుడు మీకు అది టైం వేస్టే కదా, హెల్త్ స్పాయిల్ అవుతుంది.
అవునమ్మా.
ఇప్పుడు సంపాదించే సంపాదన ఏంది? అందరూ డబ్బులు వెనకాల పరిగెడుతున్నారు.
ఉమ్.
ఏంటి? డబ్బులుంటే హెల్త్ బాగుంటుంది, డబ్బులుంటే కుటుంబం బాగుంటుంది, మన ఫ్యూచర్ బాగుంటాయి, సంబంధాలు బాగుంటాయి, డబ్బుంటే అందరూ విలువిస్తారు అని చెప్పి ప్రతి ఒక్కరూ ధనం వెనకాల పరిగెడుతున్నారు, అవునా?
అవును. ఉమ్. అవునమ్మా. ఉమ్.
కాబట్టి ఇప్పుడు ఏంటి, ధనం వల్ల ప ధనం వెనకాల పరిగెట్టే సమయంలో హెల్త్ కోల్పోతున్నారు. టైం టు టైం భోజనం చేయడంలా మానవ సంబంధాలు కోల్పోతున్నారు ఈ డబ్బు వెనకాల పరిగెట్టడంలో.
అవును. ఉమ్.
ఇంకొకటి ఏంటంటే తనను తానే కోల్పోతున్నాడు, తన కోసం కూడా తను ఏం చేసుకోవట్లా.
ఉమ్.
చివరికి డబ్బు వస్తుంది, డబ్బు వచ్చిన టైంలో ఈ డబ్బుతో తను పోయిన ఆరోగ్యాన్ని కొనగలడా?
ఏ డబ్బు కోసం అయితే రిలేషన్షిప్స్ పాడు చేసుకున్నాడో ఆ రిలేషన్షిప్స్ తిరిగి వస్తాయా?
లేదు.
తనను తాను చాలా కోల్పోయి ఉంటాడు.
ఉమ్.
తన ఎంజాయ్మెంట్స్ని, తన వయసుని, ఇవన్నీ తిరిగి వస్తాయా?
రావమ్మ.
రావు కదా. కాబట్టి మానవ సంబంధాలు తన గురించి తాను ఆలోచించుకుంటూ, తన ఆరోగ్యాన్ని తాను కాపాడుకుంటూ చేసేటటువంటి ధనార్జన మాత్రమే తనని పైకి తీసుకొస్తుంది. ఆ డబ్బులు లేకుండా ఇవన్నీ ఎలా చేస్తామంటే డబ్బు సంపాదన అవసరమే, కానీ డబ్బు సంపాదన డబ్బు వెనకాల పరిగెట్టే టైంలో ఇవి మూడింటిని కోల్పోతున్నాడు మనిషి.
ఉమ్.
కాబట్టి దివ్యత్వము, ఉపాసనలు, పూజ అనేది టైం లేక చేయటం అనేది రాంగ్ కాన్సెప్ట్.
ఉమ్.
దానివల్ల వచ్చే డబ్బు నిలబడదు. అదే మనం టైం క్రియేట్ చేసుకోవాలి. మనం భోజనానికి, స్నానానికి ఏ విధంగా అయితే టైంని క్రియేట్ చేసుకొని ముందుకెళ్తున్నామో అదేవిధంగా పూజకు కూడా పదహైదు నిమిషాలు, పది నిమిషాలు కేటాయించుకుంటే తన లైఫ్ చాలా బ్రైట్గా ఉంటుందన్నమాట.
ఉమ్.
అది.
అలాగే అమ్మా, ఇప్పుడున్న కాలంలో విడాకులు ఎందుకు అవుతున్నాయి, అసలు విడాకులు కావడానికి కారణం ఏంటి, అసలు భార్యాభర్తలు ఇద్దరు కలిసి చిన్న పూజ చేసుకోవడం ద్వారా వాళ్ళిద్దరి మధ్య సఖ్యత ఎలా నెలకొంటుంది అనేసి కూడా చాలా చక్కగా చెప్పారమ్మా. ధన్యవాదాలమ్మా.